సినిమాలు చూసినప్పుడు చాలా బాగుంటుంది, అలాగే చాలా వీడియోలు చూసినప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్యన చాలామంది వీడియోలు చూసి వంటలు చేయడమే కాదు, వీడియోలు చూసి మర్డర్లు కూడా చేసేస్తారు. అలాగే సినిమాలు చూసి స్మగ్లింగ్లు చేసేస్తారు. పుష్ప వన్ ఆర్ టూ వచ్చిన తర్వాత అందులో ఏదో వాళ్ళు ఏదో రకరకాల ప్లానింగ్ చేసుకుంటారు. పాల వ్యాన్లో సగం పాలేసి కింద ఆ గంధపు చెక్కలు స్మగ్లింగ్ చేయడము, గంజాయి, ఏదో రకరకాల ప్లాన్లు చేస్తూ ఉంటారు. అవన్నీ ఇలాగ స్మగ్లింగ్ చేసే వాళ్ళు కాదు, పోలీసులు కూడా చూస్తారుగా, కనీసం ఆ బ్రెయిన్ వాడాలి కదా. సేమ్ అదే ఫార్ములా ఫాలో అయిపోతే వీళ్ళు పుష్ప టైప్లో స్మగ్లింగ్ చేస్తున్నారేమో అని చెప్పి పోలీసులకి ఎందుకు డౌట్ రాదు? కొత్తగా ఏమన్నా ఆలోచించుకోవాలి. అలాగని చెప్పి నేను వాళ్ళకేం సలహా ఇవ్వట్లే. కాకపోతే అంత ఎరు పుష్పాలు అవుతున్నారు పుష్ప చూసి అనేది. ఇప్పుడు తాజాగా పుష్ప సినిమాలో ఎలా అయితే పాల ట్యాంకర్ అరలో గంధం చెక్కలు తరలించినట్టు నిజ జీవితంలో కూడా ఒక లారీ డ్రైవర్ ప్రయత్నించాడట. లారీ క్యాబిన్లో సీటు వెనక ప్రత్యేక అర తయారు చేయించి అందులో గంజాయి బస్తాలు తరలిస్తూ పోలీసులు దొరికిపోయాడు. ఒడిశా నుంచి హైదరాబాద్కు ఇలా గంజాయిని తరలిస్తున్న లారీని తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. డ్రైవర్ని అరెస్ట్ చేశారు. ఈ ఈ నేపథ్యంలో హైదరాబాద్కు చెందిన కర్రే శ్రీశైలంకు ఏపీ సిక్స్టీన్ టీఎక్స్ ఐదు మూడు ఒకటి నెంబర్ లారీ ఉంది. ఒడిశాలోని మల్కాన్గిరి ప్రాంతానికి వెళ్లి గంజాయి తీసుకొస్తే ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇస్తామని హైదరాబాద్ చెందిన నర్సిరెడ్డి, యాదయ్య అనే ఇద్దరు అతనితో డీల్ కుదుర్చుకున్నారట. శ్రీశైలం ఒడిశా వెళ్లి లారీ క్యాబిన్లో తన సీటు వెనక అరలో గంజాయి బస్తాలు నింపేశాడు. అయితే నెల ఇరవై నాలుగు సాయంత్రం దేవరపల్లి మీదుగా గోల్డెన్ షిప్ డాబా దగ్గర హైవేపై మోటార్ సైకిల్ ఢీకొట్టాడు. బైక్పై ఉన్న ఇద్దరు మరణించడంతో భయపడి లారీతో సహా పరారయ్యాడు. కొవ్వూరు నల్లజర్ల జాతీయ రహదారి సర్వీస్ రోడ్డు పక్కన ఎర్నగూడెం శివార్లోను ఓ ఇటుకబట్టి వద్ద లారీని పార్కింగ్ చేశాడు. ఈ క్రమంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన పోలీసులు ఈ లారీకి ఉప్పందింది అక్కడ ఉందని పరిసర ప్రాంతాల్లో గాలించి చివరికి లారీని గుర్తించారు. అందులో ఇరవై రెండు లక్షల విలువైన ఏడు వందల ముప్పై కిలోల పద్దెనిమిది గంజాయి బస్తాలను స్వాధీనం చేసుకుని డ్రైవర్ను అరెస్ట్ చేశారు. అతడిపై గంజాయి రవాణా చేస్తూ పట్టుబడినట్లుగా చౌటుప్పల్ పోలీస్ స్టేషన్లో రెండు వేల ఇరవై మూడులో కేసు నమోదైంది. ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నాడు. ఈ కేసులో గంజాయి తేవాలను ఒప్పందం చేసుకున్న హైదరాబాద్కు చెందిన నర్సిరెడ్డి, యాదయ్యను కూడా అరెస్ట్ చేసి పోలీసులు వాళ్ళ మీద కూడా కేసు అయితే నమోదు చేశారు. ఇది విషయం. అంటే వీళ్ళు కూడా రకరకాల ఆలోచనలు అనమాట. స్మగ్లింగ్ ఎలా చేయాలి ఏంటి, సినిమాలు చూసి ఇన్స్పైర్ అయిపోతున్నారు. అలాగని చెప్పి పోలీసులు ఏమైనా తక్కుతున్నారా, పోలీసులు సినిమాలు చూడరా ఏంటి, వీళ్ళు ఎలా అరలు చేయించేసుకుని పంపించేస్తే వాళ్ళకి మాత్రం తెలియదా ఏంటి? ఫైనల్గా అరెస్ట్ అయ్యారు. ఇప్పుడు ఇదే సినిమాలు చూసి ఇలాంటి దొంగనా పనులు చేయాలనుకుంటే చివరి కోసం లెక్కాల్సి వస్తుంది, లెక్క పెట్టాల్సి వస్తుంది.